Welcome to A P Today News. Vizianagaram జిల్లా శృంగవరపుకోట బొబ్బిలి రా కదలిరా బహిరంగ సభ ఘన విజయం. నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జి అండ్ మాజీ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి సభలకు వచ్చే జనాన్ని చూసి తాడేపల్లి పిల్లిలో వణుకుడు మొదలైంది. మన భూముల రికార్డులను తారుమారు చేసి వాటిని అమ్ముకునేందుకు వైకాపా ప్రభుత్వం కుట్ర చేస్తోంది. శృంగవరపుకోట మండల కేంద్రంలోని అన్న క్యాంటీన్ వద్ద గురువారం శృంగవరపుకోట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ అండ్ మాజీ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి మీడియా సమావేశం నిర్వహించారు. ఆమె మాట్లాడుతూ ఏపీ ప్రజలకు వైసీపీ ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలను, దౌర్జన్యాలను, అక్రమాలను ఎత్తి చూపేందుకు చంద్రబాబు నాయుడు రా కదలిరా కార్యక్రమాన్ని ప్రారంభించారని, దానిలో భాగంగా పదో తేదీన బొబ్బిలిలో నిర్వహించిన రా కదలిరా బహిరంగ సభకు వేలాదిగా ప్రజలు పాల్గొని తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపారని, సభలకు వచ్చే జనాన్ని చూసి తాడేపల్లి పిల్లిలో వణుకుడు మొదలైందని, రాబోయేది తెలుగుదేశం జనసేన ప్రభుత్వమేనని, అలాగే జిల్లాలో అన్ని సీట్లు గెలవబోతున్నామని ఆమె పేర్కొన్నారు. మన భూమి పాస్బుక్ మీద జగన్ బొమ్మ ఎందుకని, మన భూముల రికార్డులను తారుమారు చేసి వాటిని అమ్ముకునేందుకు వైకాపా ప్రభుత్వం కుట్ర చేస్తుందని, భూ హక్కు చట్టం అమలైతే అనేక ఇబ్బందులు వస్తాయని, వాటిని కూడా అవినీతి ముఖ్యమంత్రి తాకట్టు పెట్టి రుణాలు తెస్తాడని తెలిపారు. ఐదేళ్ల పాలనలో యువత నిరుద్యోగులుగా మారారని, రాష్ట్రానికి పరిశ్రమలు ఒకటి కూడా రాకపోగా ముందుగా ఉన్న పరిశ్రమలు ఒక్కొక్కటిగా వైసీపీ నాయకుల అవినీతికి తరలిపోయాయని తెలిపారు. ప్రతి ఏటా జనవరిలో క్యాలెండర్ మెగా డిఎస్సి అని అన్నారని, ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదని, మన పిల్లలు రోడ్ల మీద ధర్నా చేసే పరిస్థితి వచ్చిందని, ఈ ప్రభుత్వ వేధింపులతో అనేక కంపెనీలు రాష్ట్రం నుంచి తరలిపోయాయని, యువత టీడీపీ జనసేన జెండా పట్టుకుని యువతలో చైతన్యం తీసుకురావాలని, యువత కోసం పరిశ్రమలు తీసుకువచ్చి ఉద్యోగాలు వచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని ఆమె అన్నారు.
ఆత్మహత్యలు గురి చేయడం, ఇవాళ ఎవరైతే గ్రామాల్లో ఈ పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో పనికి తగ్గ వేతనాలు లేవని చెప్పి వేతనాలు పెంచమని కోరితే వాళ్ళను కూడా నిలుపుదల చేయమని ప్రభుత్వ ఆదేశాలు. అంటే ఎటుపక్కి ప్రభుత్వం గ్రామాల్లో తీసుకెళ్తుందా, ప్రజలకు ఏ విధమైన సంక్షేమాలు అందుతున్నాయో ఇవాళ ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. ఇవాళ అన్ని వర్గాల ప్రజలు ఈ ప్రభుత్వం మాకొద్దు బాబు, తప్పు చేశాం, చంద్రబాబు రావాలి, ఈ రాష్ట్రాన్ని నడిపించాలి అని పెద్ద ఎత్తున అన్ని వర్గాల ప్రజలు కూడా ఎక్కడికి వెళ్ళినా ఆదరిస్తున్న సందర్భం తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని. దయించి జగన్మోహన్ రెడ్డి గారు ఇంక మూడు నెలలైనా దృష్టి పెట్టండి పరిపాలన మీద, అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేయండి. ఇవాళ ఏదైతే మాయమాటలు చెప్పి ఒక అవకాశం తల నిమిరారు, ముద్దులు పెట్టారు, ఓదార్చారు, జాబ్ క్యాలెండర్లు అన్నారు. బీసీ కులాల్లో బీసీ వర్గాలకి అన్నిటికీ కూడా చంద్రబాబు గారి కంటే మిన్నగా న్యాయం చేస్తామన్నారు, కార్పొరేషన్లు పెడతామన్నారు, నిధులు ఇస్తామన్నారు, సప్లా నిధులు ఇస్తామన్నారు. ఇవాళ ఐటీడీలన్నీ గాల్లో ఉన్నాయి. ఇవాళ ఇవాళ మా నియోజకవర్గానికి వచ్చేసరికి ఇవాళ ఏది గిరిజన యూనివర్సిటీ ఏమైందండి ముఖ్యమంత్రి గారు, స్థానిక ఎమ్మెల్యే గారు?
బీసీ పనిముట్ల ఆఫ్.
పతంజలి ప్రాజెక్ట్ ఏమైంది? ఈ నియోజకవర్గానికి చంద్రబాబు గారు శాంక్షన్ చేసిన పతంజలి ఏమైంది? ఎంఎస్ఎంఈ పార్క్ ఏమైంది? మన ఎస్కోట్ నియోజకవర్గానికి వచ్చిన ప్రాజెక్టులు ఇవాళ పని చేయడం చేత కాలేదు, రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడం చేత కాలేదు. గతంలో ఉన్న కార్యక్రమాలకి శంకుస్థాపనలు చేసి ముందుకి తీసుకెళ్లి అభివృద్ధిలో ముందుకు పరిగెత్తించలేదు. ఇవాళ రాష్ట్రానికి అప్పుల ఆంధ్రప్రదేశ్గా చేసిన ఘనత మీది.